ఇరవై నాలుగులో దాని తర్వాత జిఓఎంఎస్ ఇరవై ఐదు రిలీజ్ చేయడం జరిగింది రెగ్యులేషన్స్ మీద బేస్డ్ ఆన్ కమిటీ రికమెండేషన్స్ ఆఫ్ జియో వన్ వన్ టూ జీరో తర్వాత జియో ఆర్టీ నెంబర్ ఫోర్ సెవెంటీ ద్వారా ఏప్రిల్లో ఒక జూరియన్ ఫామ్ చేయడం జరిగింది సినిమాలకు వచ్చేసి రెగ్యులర్ ఫీచర్ ఫిల్మ్స్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ కి జయసూధా గారి చైర్మన్షిప్ లో ఒక జూరీని బుక్స్ కమిటీకి వచ్చేసి భాగీరథ మధుసూదన్ కనకదుర్గ గారిలతో బుక్స్ కమిటీకి జూరీ వేయడం జరిగింది సో ఈ రెండు జూరీలు ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు నుంచి వాటి పని మొదలుపెట్టి ఒక లాస్ట్ వీక్ కంప్లీట్ చేసి వాళ్ళు ఎక్సర్సైజ్ చేసేసి ఈరోజు మనకు ఫిల్మ్ అవార్డ్స్ ఇవ్వబోతున్నారు సో చైర్మన్ దిల్ రాజ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను అందరికీ నమస్కారం సో పద్నాలుగు సంవత్సరాల తర్వాత అవార్డ్ ఫంక్షన్ జరగబోతుండడం చాలా ఆనందం సో దానికి ట్వంటీ ట్వంటీ ఫోర్ కు కానీ ఈ అవార్డు ఫంక్షన్ దానికి సంబంధించిన జ్యూరీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వాళ్ళకి జ్యూరీకి మొదటి రోజు నేను వాళ్ళని ఫామ్ చేసినప్పుడు ఈ టేబుల్ పైన ఒక మాట చెప్పాను సో మీ మనస్సాక్షిగా సినిమాలు చూస్తూ మీకు అనిపించినయే మీ జ్యూరీ మెంబర్స్ డిసైడ్ చేసిన సినిమాలే ఫైనల్ లిస్ట్ అని సో గాడ్ గాడ్ గ్రేస్ ఎక్కడ ఎవరి ఇన్ఫ్లుయెన్స్ కానీ ఎవరి ఇన్వాల్వ్మెంట్ లేకుండా కానీ వాళ్ళకంత ఫ్రీడమ్ ఇచ్చి చేయగలిగాం సో దానికి రాత్రి జ్యూరీ మెంబర్స్ వాళ్ళ వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ ఆనందం అర్థమైంది సో వాళ్ళు చాలా ఫైట్ చేసుకొని వాళ్ళు ఏది రైట్ అనిపించింది అనేది వాళ్ళు అనుకొని ప్రతి సినిమాని చిన్న పెద్ద అనే సినిమాలు లేకుండా వాళ్ళు ఫైనల్ చేసి నిన్న నైట్ సీఎం గారికి సబ్మిట్ చేశారు సో దానికి సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫోర్ జూరీ జయసుధ గారు చైర్మన్ వారు ఒక్కొక్క సినిమా గురించి మీకు వాళ్ళు ఏమే ఎలా ఏ మూవీస్కి ఇచ్చారు ఎలా ఇచ్చారు అనేది వారు ద్వారా విందాం అందరికీ నమస్కారం స్ట్లీ ఆన్ బిహాఫ్ ఆఫ్ మా జూరీ నా తరఫున తెలంగాణ గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఉపమంత్రి శ్రీ బట్టి గారికి అలాగే సినిమాటోగ్రఫేర్ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అండ్ మన ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు గారికి అలాగే ఎండి హరీష్ గారికి అందరికి ద హోల్ టీమ్ అందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము సో యాజ్ దిల్ రాజు గారు చెప్పారు మళ్ళీ నేను అంత రిపీట్ ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత అవార్డ్స్ రావడం అన్న ఇక పెట్టడం అన్నది చాలా మాకు సంతోషం ఎస్పెషలీ యాజ్ మూవీ ఇండస్ట్రీ తరఫున ఎందుకంటే మాకు అవార్డ్స్ పెద్ద ఒక బూస్ట్ ఇస్ ఇట్స్ లైక్ ఎ లైఫ్ ఫర్ అస్ అనమాట సో చాలా చాలా సంతోషం అండ్ దిల్ రాజు గారు చెప్పినట్టు మాకు గవర్నమెంట్ టోటల్ ఫ్రీడమ్ ఇచ్చింది ఎలాంటి ఇంటర్ఫియరెన్స్ కానీ ఇన్ఫ్లుయెన్స్ కానీ అలాంటిది ఎవరు చేయడానికి చేయడానికి ట్రై చేయలేదు సో మేమంతా జ్యూరీ కూడా మేమంతా పెద్ద వీ డి హ్యావ్ మచ్ అంటే పెద్ద ఆర్గ్యుమెంట్స్ దీని గురించి అలాంటివన్నీ ఏం లేకుండా సింపుల్ వీ హ్యాడ్ లిటిల్ డిస్కషన్స్ అండ్ లిటిల్ డిబేట్స్ బట్ అందరూ ఇన్యానిమస్గా మూవీస్ సెలెక్ట్ చేయడం జరిగింది అండ్ ఆల్సో చాలా చిన్న సినిమాలు చాలా కొత్త డైరెక్టర్ వచ్చారు ఈ ఈ పిక్చర్స్లో చాలా సినిమాలు వచ్చాయి ఐఎమ్ సో హ్యాపీ టు సీ వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పాలి ఎందుకంటే సో హ్యాపీ ఎందుకంటే కొత్త డైరెక్టర్స్ కూడా ఇంత మంచి సినిమాలు తీయడం కొంత యాక్టర్స్ మన కాకపోతే బెస్ట్ ఆఫ్ బెస్ట్కే మనం ఇవ్వగలం అవార్డ్స్ సో దాంట్లో వీలైనంత వరకు వీ డీడ్ ఆర్ బెస్ట్ అండ్ టైం ఎక్కువ తీసుకోకుండా ఐ వుడ్ లైక్ టు అనౌన్స్ గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్ ఫర్ ద ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ గోస్ టు ఫస్ట్ బెస్ట్ ఫీచర్ ఫిలిం కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ దట్ ఈస్ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ నైంటీ ఎయిట్ ఏడీ And second best feature film, Potel. Third best feature film, Lucky Baskar. Feature film on national integration, communal harmony, harmony and social up, uplift. Uh, film, Committee Kural. Goes to Committee Kural. Best children's film, 35, Chinna Kadakadu. फ्यूचर फिल्म आउन एनवाइरमेंट हेरीटेज हिस्ट्री गोस् टू रजाकर् बेस्ट डेब्यू फिलम डैरेक्टर्धुंशी फारे फर्दुवशी फार कमिटी कु बेस्ट हॉल सटैनमेंट फिल्म डॉक्टर एम प्रभाम प्रजादारण चित मै फ्रेंड्स अंडी Individual awards for artists and technicians. Best Director, Sri Naga Ashwin Singireddy for Kalki. Best Leading Actor, Sri Alu Arjun Pushpa II. Best Leading Actress, Niveda Thomas for 35 Chinna Best Supporting Actors, Actor Sri SJ Surya Saripoda. Saripoda Senivaram. Best Supporting Actress, Miss Saranya Pradeep, Ambaji Peta Marriage Band. Best music director, Sri Beams for Rajakar. Best male playback, playback singer Sri Sit Sri Ram. ఫార్ పేరు భైరవ ప్లే ప్లేబ్యాక్ సింగర్ మిస్ శ్రేయా ఘోషల్ పుష్ప టూ ఫార్ సూసైటీస్ అగిరబ సాంగ్ బెస్ట్ కమీడియన్ శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ అంటే ఇక్కడ ఇద్దరికి ఇద్దరు బాగా చేశారు కాబట్టి మేము జూరీ అంతా ఇద్దరికి ఇవ్వాలని డిసైడ్ చేసి ఈ బెస్ట్ కమేడియన్ వాళ్ళిద్దరు షేర్ చేసుకుంటారు శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ ఫార్ మత్తు వదలరా టూ బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ ఇక్కడ కూడా ఇద్దరిని సెలెక్ట్ చేయడం జరిగింది ఇద్దరికి అవార్డు ఇవ్వాల్సింది అంటే ఇద్దరు బాగా చేశారు సో అది మాస్టర్ అరుణ్ దేవ్ పోతుల ఫార్ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు एंड बेबी हारिका फार मर्सी किंग बेस्ट स्टोरी रईटर श्री शिवा शिवा पालू म्यूजि फॉर् म्यूजिशा मूर्ति बेस्ट स्क्रीन प्ले रईटर श्री व्यंकी अट्लोरी फार लखी भास्कर बेस्ट लिरीस्ट श्री चंद्र बोस् फार राजू राजू यादव बेस्ट सिनेमाटोग्राफर श्री विश्वनाथ रेड्डी फॉर गामी बेस्ट एडिटर श्री नवीन नूली फॉर लकी भास्कर बेस्ट ऑडियोग्राफर श्री अरविंद मेनन बेस्ट कोरियोग्राफर श्री श्री गणेश आचार्य फॉर देवरा। बेस्ट आर्ट डायरेक्टर श्री अद्नि जिहानी चौधरी फॉर कल्की, बेस्ट एक्शन कोरियोग्राफर श्री के चंद्रशेखर राठौड़ फॉर गैंगस्टर बेस्ट मेकअप आर्टिस्ट श्री श्रीनु फॉर रजाकर, बेस्ट कॉस्ट्यूम डिजाइनर श्री अर्चना राव एंड श्री अजय कुमार फॉर कल्की, एंड special jury awards so the special jury award goes to actor sri dulkar salman for lucky baskar and second uh, special jury award goes to ananya nagala hotel special jury award Goes to Sri Sujit sujit and Sri Sandeep directors for film Ka. Special jury award goes to Sri Prashant Reddy and Sri Rajesh Kallipale for Raju Yadav. And for Raju Yadav, spe jury special mention. So, you could have special mention, Nundi Kabati, Miss Faria. అబ్దుల్లా ఫార్ మత్తు వదలరా టు రాప్ సాంగ్ సో దిస్ ఇస్ దీస్ ఆర్ ద అవార్డ్స్ లైక్ ఐ రిక్వెస్ట్ బుక్స్ కమిటీని వాళ్ళ రెండు అవార్డ్స్ ఏవైతే ఉన్నాయో ప్రకటించవలసినవి కోరుతున్నాను నమస్కారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తెలుగు సినిమాలపై ప్రచురించబడిన పుస్తకాలను క్రిటిక్స్ను గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డు కోసం ఆహ్వానించింది అందుకు స్పందనగా కొన్ని పుస్తకాలు ఇంటర్లు వచ్చాయి అందులో ఆరు ఎంట్రీలు నిబంధనలకు అనుగుణంగా ఉన్నట్టుగా నిర్ణయించడం జరిగింది ఆ పుస్తకాలను పరిశీలించడానికి ప్రభుత్వం జర్నలిస్టులు శ్రీ భగీరథ గారిని డాక్టర్ వడ్లమాన్ కనకదుర్గ గారిని నన్ను అంటే మధుసూదన్ నన్ను అలాగే ఎండిసి ఎండి గారిని జ్యూరీ కమిటీ కన్వీనర్గా నియమించింది మా సభ్యులు ఈ పుస్తకాలు క్షుణ్ణంగా పరిశీలించి ఒక పుస్తకాన్ని అవార్డుకు ఎంపిక చేశాం ఆ పుస్తకం పేరు మన సినిమా ఫస్ట్ గ్రేడ్ రచయిత రెంటాల జయదేవ మా బాధ్యతను సక్రమంగా నిర్వహించడానికి సహకరించిన ఎఫ్డిసి ఎండి గారికి ఎఫ్డిసి సిబ్బందికి తెలంగాణ ప్రభుత్వానికి మా హృదయపూర్వక కృతజ్ఞత